అదా మాఘమహత్యమందలి తృతీయోధ్యాయ ప్రారంభ. Krishnaya Vasudevaya Devaki Nandanayacha Nandagopa Kumaraya Govindaya Namo Namahaa. మాఘమాస మహత్యమందలి పరమశివుడు మూడో అధ్యాయంలో చెబుతా, ఓ సర్వమంగళ మంగళదాయిని, ఈ మాఘమాసంలో స్నాన ప్రభావాన్ని నీకు చెప్పాను, విన్నావు కదా. ఒక కథ చెబుతాను విను. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణ పుత్రిక పాప విముక్తకై తన భర్తతో హరిసన్నిధిని పొందినది అని చెప్పారు. అప్పుడు parvati devi అంది, స్వామి, ఆ బ్రాహ్మణ పుత్రిక హరిసన్నిధిని పొందడానికి ఆవిడ ఏం పాపం చేసింది, ఆ పాపం నుంచి ఎలా విడువబడింది తెలియజేయండి అని చెప్పి parvati devi అడిగింది. వెంటనే పరమశివుడు, ఓ పార్వతి, పూర్వం సౌరరాష్ట్ర దేశంలో బృందారకం అనేటువంటి నగరంలో సుదేవుడు అనేటువంటి బ్రాహ్మడు ఉంటే ఉండేవాడు. అతడు సదాచారవంతుడు. వేద పండితులు అతని శిష్యులు చాలామంది ఉండేవారు. అతని దగ్గర వేద పండితులు చాలామంది ఉన్నారు, శిష్యులు కూడా చాలామంది ఉన్నారు. గురువుగారు సేవిస్తూ విద్యాభ్యాసం చేస్తూ ఉన్నారు. ఆ సుదేవుడికి సర్వాంగ సుందరి అయిన కుమార్తె ఉండేది. పొడవైన క్లేశములతో చక్కమైన ముఖము కలిగి, చక్కనైన ముక్కు తీరు కలిగి ఆమె మిక్కిలి సౌందర్యంగా మనోహరంగా ఉండేది. ఇట్టి కుమార్తెను ఎవరికిచ్చి వివాహం చేయవలనా అని అతను విచారిస్తూ ఉన్నారు. ఒకనాడు సుమిత్రుడనేటువంటి శిష్యుడు సమిధులు, దర్భలు, పువ్వులు, ఫలముల కొరకు అరణ్యమునకు వెళ్ళమని సుదేవుడు ఆజ్ఞాపించాడు. గురువుగారు ఆజ్ఞాపించాడు. సుమిత్రుడనే శిష్యుని పిలిచిన ఆయన, ప్రాతకాలం అయింది, అరణ్యానికి వెళ్ళు, పువ్వులు తీసుకురా, అక్కడ దొరికే ఫలాలు తీసుకురా, అలాగే సమిధులు తీసుకురా అని చెప్పి పంపించేసరికి వెంటనే అతని వెనకాలే గురుపుత్రిక కూడా వెళ్ళింది. ఆవిడ మంచి యవ్వనంలో ఉంది. ఈ యొక్క శిష్యుడు కూడా అమ్మాయి నెమ్మదిగా నడుచుకుంటూ అతని వెంట వెళ్ళిపోతుంది అమ్మాయి కూడా. సుమిత్రుడు చాలా దూరం అరణ్యంలో ప్రయాణం చేశాడు. ఒక జలాశయ ఒక జలాశయం చూశాడు. ఆ చెరువుకు దగ్గరలోనే ఎత్తైన చెట్టు ఉంది. మనోహరంగా నిర్మలంగా ఉంది ఆ వాతావరణం అంతా కూడా పద్మాలతోటి, పక్షులతోటి, అలాగే చిలుకలతోటి, కోకిలలతోటి కూడా ఆ ప్రదేశం అంతా కూడా సుందరాలు సుందరంగా తుమ్మెదలతోటి, తుమ్మెదల యొక్క రొదలతోటి, అనేక వర్ణాలతోటి, అనేక కాలువలతోటి, కలవ పువ్వులతోటి, సుందర జలాలతోటి కూడా ఆ జల ప్రాణుల విహారాలతోటి కూడా ఆ సరస్సు అంతా కూడా మనోహరంగా ఉండి మనస్సును చెంచలింపజేసే విధంగా ఉంది ఆ వాతావరణం కూడా. కోకిలల యొక్క గుంపులతోటి, వాటి యొక్క మధురమైన ధ్వనులతోటి ఈ విధంగా ఆ వాతావరణం అంతా కూడా ఏకాంత ప్రదేశంగా ఉంది. చాలా బాగుందిట. గురుపుత్రిక ఆ చెరువులో నీరు త్రాగి అతడు వృక్షమునున్న పండ్లను తినుచు ఒకచోట కూర్చుండి సుమిత్రునిపై మనసు పడినది. ఆవిడ అలా కూర్చుంది. కూర్చుని ఆ సుమిత్రుని చూసింది, ఆ శిష్యుని, గురువుగారి యొక్క శిష్యుని చూసింది. చూసి, అబ్బాయి కుర్రాడు ఎంత అందంగా ఉన్నాడు, ఈ ప్రదేశం చాలా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉంది, మనసులో కోరికలన్నీ కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇత అతని మీద మనసు పడి పోయి మనుష్య సంచారము లేని ఈ ఏకాంత ప్రదేశంలో నాకు నీతో కలిసి సుఖపడాలనేటువంటి కోరిక కలిగింది. కాబట్టి మనిద్దరం కూడా సుఖపడదాం, మనిద్దరం కూడా యవ్వనంలో ఉన్నాం, కాబట్టి మనిద్దరం కూడా సుఖిద్దామని చెప్పి ఆలస్యింపవద్దు రమ్ము అని చెప్పి అతన్ని పిలిచిందన్నమాట అండి. వెంటనే అతడు, చాలా తప్పమ్మా, అలా అనకూడదు, నువ్వు గురుపుత్రికవి, గురువుగారు అమ్మాయి అంటే నాకు చెల్లుళ్ళు అంటే సోదరి, కాబట్టి నువ్వు అలాంటి భావన నీ మనసులో అటువంటి కోరికలు కలగకూడదు. అసలు నా కూడా నువ్వు ఈ అరణ్యానికి రావడమే చాలా తప్పు, నా కూడా వచ్చావు, పోన్లే గురువుగారు అమ్మాయి కదా నేనేం అనలేకపోయాను, మీ నాన్నగారు కూడా ఏమీ అనలేకపోయారు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు కోరరాని కోరికలన్నీ కోరుతున్నావు, కాబట్టి తప్పు, అలా రమించకూడదు. గురువుగారు తెలిసిన నన్ను శపిస్తారు, గురువుగారికి ద్రోహం చేయకూడదు, చాలా తప్పు, దీని బ్రహ్మహత్యా పాతకం కింద అవుతుంది ఇది, కాబట్టి గురుద్రోహం నేను చేయను అని చెప్పి ఆ అమ్మాయి చెబుతుంటే ఆ అమ్మాయి వింటలేదన్నమాట. మనిద్దరం కూడా చిరకాలం కూడా ఇక్కడ కలవాలి, మనిద్దరం కూడా సుఖించాలి, కాబట్టి నువ్వు దగ్గరికి రా అని చెప్పి, నువ్వు దగ్గరికి రమ్ము అని చెప్పి అతను పిలిచింది. లేదమ్మా చాలా తప్పు ఇది, కాబట్టి నీవు మన్మథ పారవస్వరాలవై ఇటు వచించుచున్నావు, కాబట్టి నీతో నేను రమింపజాలను, కాబట్టి నీ మాటలు నేను వినను, సూర్య చంద్ర సాక్షులుగా నేను చెబుతున్నాను, ఇటు పాపం నేను చేయను, ఈ పాపం చేస్తే నరకంలో ఎన్నో బాధలు అనుభవించాలి, తరించడం కోసం మీ ఆశ్రమానికి వచ్చి గురువుగారి దగ్గర నేను విద్యలు నేర్చుకుంటున్నాను తప్ప ఈవేళ ఇటువంటి పాపం నేను చేస్తే నేను ఇంకా ఎలా తరించగలుగుతాను నేను అని ఆ సుమిత్రుడు యొక్క వచనాలు చెప్పాడు. అవన్నీ కూడా ఆవిడ పట్టించుకోలేదు. ఆలస్యం చేయకు, వినకపోతే నేను ఊరుకోను అని చెప్పి చెప్పాడు. లేదు, దర్భలవన్నీ ఏరు, పుష్పాలన్నీ స్వీకరించు, నాతో పాటే పళ్ళన్నీ కూడా నువ్వు వేరు అని పని చెప్పాడు. పని చెప్తే మనసు మారుతుందేమో అని చూశాడు. కానీ ఆ అమ్మాయి మనసు మారలేదు. గురుపుత్రిక ఆ మాటలన్నీ విని పోయి కన్యారత్నమును సువర్ణమును విద్యాదేవత అమృతము స్వయంగా తెచ్చి ఇస్తే వలదన్నవాడు మూర్ఖుడు. ఎవరైనా వచ్చి బంగారం ఇచ్చి ధనం ఇచ్చి తీసుకోరా, నువ్వు బాగుపడరా అని ఎవరైనా ఇస్తే తీసుకోవాలి. కాబట్టి విద్యాదేవ సరస్వతీదేవి వచ్చి అమృతాన్ని ఇస్తే సేవించాలి. అదృష్టం కలిసి వస్తే తీసుకోవాలి. ఎవరైనా వచ్చి పిల్లనిచ్చి వివాహం చేస్తానంటే చేసుకోవాలి. అదృష్టం కలిసి వచ్చినప్పుడు అదృష్టాన్ని తీసుకోవాలి. కానీ ఆ అదృష్టం నాకు వలదు, నాకు వద్దు అనుకున్నటువంటి వాడు మూర్ఖుడవుతాడు. కాబట్టి నేను కోరి నేను అడుగుతుంటే నువ్వు ఇలాగా ఈ విధంగా అంటావు, ఇలా పలుకుతావేమిటి నువ్వు అని చెప్పి అడుగుతోంది. ఒకరినొకరు కౌగిలించుకునుట సుఖపడనందువల్ల మనకు పోయేదేమీ కూడా లేదు, చాలా ఆనందంగా ఉండవచ్చు, కాబట్టి నువ్వు తిరిగి ఇంటికి వెళ్ళవచ్చును కూడా ఆయన చెప్పారు. అలా చెప్పకపోతే ఆవిడంటోంది, నువ్వు మర్యాదగా నేను చెప్పినట్లుగా విను, నువ్వు నా దగ్గరికి రా, నన్ను కౌగిలించుకో, నన్ను సుఖపెట్టు, మనిద్దరం సుఖపడదాం, అలా సుఖపడినట్లయితే నాకు చాలా ఆనందం కలుగు, తిరిగి ఇంటి ఇంటికి వెళ్ళిపోదాం. ఆ అమ్మాయి అలా పలికింది. కానీ ఆ సుమంత్రుడు అన్నాడు, లేదు చాలా తప్పు, మీ తండ్రి గారు తెలిస్తే శపిస్తారు, నా మాట విను అని చెప్పేసరికి వెంటనే ఆ బ్రా గురుపుత్రిక అంది, లేదు నువ్వు కనుక నన్ను సుఖపెట్టలేకపోయినట్టు ఈ దేహాన్ని ఇక్కడే విడిచిపెడతాను. సుఖంగా లేనటువంటి నాకు కోరిక కలిగినప్పుడు ఆ కోరికను నేను అనుభవించలేనప్పుడు ఈ మన్మథావేశాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను కాబట్టి ఈ కోరిక ఇప్పుడు ఈ సమయంలో తీరాలి నాకు. అలా తీరకపోతే ఈ శరీరాన్ని ఇక్కడే విడిచిపెడతాను. అప్పుడు నువ్వు మా నాన్నగారి దగ్గర వెళ్ళినప్పటికీ కూడా నా కుమార్తె నేను అకాలంగా మరణించాను కాబట్టి మా నాన్నగారు నీకు శాపం పెడతారు. కాబట్టి నేను చనిపోవడం మంచిదనుకుంటావా, మా నాన్నగారు శాపాన్ని పొందుతావా? కాబట్టి ఈ రెండూ కాకుండా నన్ను సుఖపెట్టు అని చెప్పి ఆ గురుపుత్రిక అతనికి చెప్పేసరికి అతను ఆలోచనలో పడ్డాడు. ఏమి చెయ్యాలో అర్థం కాలేదు. వెంటనే ఇది చాలా తప్పు, ఎందుకంటే ఒకవేళ మనం కనుక ఈ అమ్మాయి చనిపోయినట్లయితే బ్రాహ్మణుల యొక్క కుమార్తెను చంపిన పాపం కలుగుతుంది, గురువుగారు అలాగా శాపం రెండు పాపాలు మోసుకోవాల్సి వస్తుంది, దానికన్నా ఇదే మంచిది అని చెప్పి అనుకుని వెంటనే తనకిష్టం లేకపోయినప్పటికీ కూడా ఆ గురుపుత్రి యొక్క కోరిక తీర్చడం కోసం పద్మాలు పుష్పాలతో ఉన్నటువంటి సుందరమైన మన్మథ ఆకారం గల మనోహరమైన ఆ వాతావరణంలో ఆ గురుపుత్రిక ఈ సుమంత్రుడు ఇద్దరు కూడా ఏకాంతంగా కలిసి చాలాసేపు వాళ్ళు సుఖించి తృప్తిపడిన తర్వాత సమిధులు ఫలాలు పుష్పాలు అవన్నీ కూడా తీసుకుని వాళ్ళ ఆశ్రమానికి వెళ్ళిపోయారట. చాలా బాధపడ్డాడు ఈ కుర్రాడు. గురువుగారు శిష్యుడు తెచ్చినటువంటి ఆ పుష్పాలు ఫలాలు సమిధులు తీసి ఆనందించాడు. గురుపుత్రికను చూశాడు. నువ్వెందుకు వెళ్ళావమ్మా తల్లి అని చెప్పి అని లోపలికి వెళ్ళిపోమన్నారు. ఈ విధంగా జరిగింది. కొంతకాలం అయిన తర్వాత ఆ గురువుగారు తన కుమార్తెకు కాశీనగరంలో ఉండే ఒక బ్రాహ్మడికిచ్చి వివాహం చేశారు. కొంతకాలం అయిన తర్వాత ఆమె భర్త మరణించాడు. భర్తను కోల్పోయి నేలపై పడి దుఃఖించింది. కుమార్తె చాలా దుఃఖించింది. సుదేవుడు కూడా గురువుగారు కూడా చాలా దుఃఖించి, అయ్యో అమ్మాయి సుఖంగా ఉండాలని చెప్పి మనం వివాహం చేశాం, అటువంటి వైధవ్యాన్ని పొందింది, ఈ బాధను మనం తట్టుకోలేమని చెప్పి ఆ సుదేవుడైన గురువుగారు చాలా బాధపడుతూ ఉన్నారు. ఈమెకి ఇటువంటి బాధ దేనివల్ల కలిగింది, ఈ కష్టానికి గల కలగడానికి కారణం ఏమిటి అని చెప్పి ఆయన దుఃఖిస్తూ ఉన్నారు. అలా సుదేవుడు దుఃఖిస్తూ ఉండేసరికి దృఢవ్రతుడు అనేటువంటి యోగి ఆ ప్రాంతం నుంచే వెళ్ళిపోతూ ఉన్నాడు. ఈ సుదేవుడు అనే గురువుగారు దుఃఖించడం వల్ల దుఃఖం వినబడి ఆయన దగ్గరకు వచ్చి, ఓ జ్ఞానస్వరూప, ఎందుకయ్యా అరణ్యంలో తపస్సు చేసుకుంటూ యజ్ఞయాగాదులు చేసుకునే మీరు బ్రాహ్మణులు దుఃఖించకూడదు, ఎందుకు మీరు దుఃఖిస్తున్నారు? తపస్యాలు దుఃఖించడం వల్ల అరిష్టం కలుగుతుంది, కాబట్టి ధైర్యంగా ఉండండి, ఎందుకు దుఃఖిస్తున్నారు అని చెప్పి దృఢవ్రతుడు అనేటువంటి వాడు సుదేవుణ్ణి అడిగేసరికి, ఏమీ లేదు, నా కుమార్తె యొక్క భర్త చనిపోయాడు, దానికి వైధవ్యం దాపరించింది అని చెప్పి దుఃఖించాడు. సుదేవా దుఃఖించకు, నీకు దుఃఖం పోగొట్టే ధైర్యాన్ని నేను చెబుతాను అని చెప్పి దీనికి కారణం ఏమిటో చూద్దాం అని చెప్పి ఒక క్షణకాలంలోనే ఆ దృఢవ్రతుడు దివ్య దృష్టితోటి జ్ఞాన దృష్టితోటి ధ్యానయోగంలోకి వెళ్ళి ఒక్కసారి సర్వాన్ని కూడా గ్రహించి, ఓయి సుదేవుడా విను, నీ కుమార్తె పూర్వజన్మల్లో క్షత్రియ కులమును జన్మించి వ్యభిచారి అయి చెడు ప్రవర్తన కలిగి సౌందర్యవతి యవ్వనవతి అయి ఈమె తన జారుల మాటలు విన తన భర్తను వధించెను. భర్తను వధించి భయపడి శోకించి ఆత్మహత్య కూడా చేసుకొనెను.
ఆమె పతిహత్యను ఆత్మహత్యను చేసుకొనటం వలన ఆ దోషము వల్ల ఈమెకి ఈ జన్మలో ఇటువంటి వైధవ్యము కలిగినది. ఇట్టి ఈమె పవిత్రమైన మీ వంశమున ఎట్లు జన్మించినది? నీవు సందేహం రావచ్చు. మరి ఇన్ని పాపాలు చేసింది కదా మా అమ్మాయి, ఇటువంటి అమ్మాయి బ్రాహ్మణ కుటుంబంలో ఎలా పుట్టిందని నీకు సందేహం కావచ్చు. కానీ ఈ అమ్మాయి ఆ జన్మలోనే మాఘమాసంలో సరస్వతీ నదీ తీరంలో గౌరీవ్రతం ఆచరిస్తూ ఉన్నారు ఎవరో. అక్కడికి వెళ్ళి ఆ గౌరీదేవి దగ్గరికి వెళ్ళి ఆ చుట్టూ ప్రదక్షిణం చేసింది. ఆ గౌరీదేవి దగ్గర బొట్టు పెట్టుకుంది. ఆ గౌరీ వ్రతం చేయడం వల్ల, ఆ వ్రతాన్ని చూడటం వల్ల ఈ అమ్మాయి తర్వాత కాలధర్మాన్ని పొందిన తర్వాత ఇప్పుడు ఆ పుణ్యం ఒకటే ఉండడం వల్ల ఇప్పుడు నీ కడుపును పుట్టిందయ్యా ఈ అమ్మాయి అని చెప్పి చెప్పారన్నమాట. వెంటనే దుఃఖించాడు, అయ్యో ఈ దోషం వల్లే కదా ఈవిడికి ఈ కర్మ వల్ల ఇలా సంభవించింది అని చెప్పి సుదేవుడు ఆ యోగి మాటలన్నీ కూడా విని ఎలాగైనా సరే కుమార్తెకు పూర్వజన్మ పతిహత్య ఆత్మహత్యకు పాల్పడిన దోషాన్ని ఎలా పోతుంది అని చెప్పి ఆలోచించి వెంటనే ఆ యోగి నమస్కారం చేసి అడిగాడు. చేసింది కాబట్టి ఏ పుణ్యం వల్ల ఈ యొక్క దోషం పోతుంది అని చెప్పి ఆమె భర్త ఎలా జీవించగలుగుతాడో మళ్ళీ పునః అని చెప్పి పరిపరి విధాలుగా ప్రార్థించాడు. వెంటనే ఓయి విద్వాంసుడా, నీ కుమార్తె చేసిన పాపాలన్నీ పోవుటకు ఈ వచ్చేటువంటి మాసం మాఘమాసం కాబట్టి ఈ మాఘమాసంలో శ్రద్ధగా ఉపాయాన్ని చెబుతాను విను. మాఘమాసంలో ప్రాతస్నానం ప్రాతకాలమంది ఆచరింపచేయండి. నదీ తీరానికి కానీ వెళ్ళి అక్కడ గౌరీదేవిని షోడశోపచారాలతో పూజించి సువాసనలకు దక్షిణతో కూడుకుని చక్కగా సువాసిని వాయినాన్ని ఇచ్చి తాంబూలాలతో ఇచ్చి నమస్కరించి సువాసిని పూజ చేయించి షోడశోపచారాలతో అర్చించి శ్రీమన్నారాయణ నెల రోజులు కూడా ప్రాతస్నానమే స్నానాలు ఆచరించి శ్రీమన్నారాయణ స్మరించడం వల్ల, ఆరాధించడం వల్ల, గౌరీదేవిని పూజించడం వల్ల ఆ మాంగళ్య దోషం పోయి సుఖించగలదు అని చెప్పి చెప్పేసరికి వెంటనే ఆ యొక్క గురు సుదేవుని యొక్క కుమార్తె ఆ వ్రతాన్ని ఆచరించింది. చక్కగా వాయినాల్ని పసుపు కుంకుమ చేటల్లో వేసింది. చీర, రవికెలగుడ్డ, అద్దము, దువ్వెన్న, కుంకుమ భరణి, అలాగే కాటుక ఇవన్నీ కూడా సువాసిని సామాగ్రి అంతా కూడా ఇచ్చి మంగళసూత్రం, నల్లపూసలు ఇవన్నీ కూడా చక్కగా పళ్ళు, పసుపు కుంకుమలు, గాజులు, ఆభరణాలు అవన్నీ కూడా ఇచ్చి చక్కగా ఆ యొక్క వాయినాలన్నీ ఇచ్చి చిరకాలంలోనే చనిపోయిన భర్త లేచాడు, పునర్జీవుడయ్యాడు, ఆనందించారు. భర్తతో ఆనందించి ఆ అమ్మాయి చాలా కాలంగా సుఖంగా ఉంది అని చెప్పి చెప్పారు. వెంటనే ఆనందించాడు సుదేవుడు కూడా. భర్త లేచాడు, తన వైధవ్యం అంతా కూడా, కుమార్తె వైధవ్యం అంతా కూడా పోయి ఆవిడ కూడా సౌభాగ్యవతి అయ్యింది. అప్పటి నుంచి కూడా నిత్య సుమంగళిగా ఉండి భర్తతో సుఖించిందిట. సుదేవుడు కూడా ఆనందించాడు. వెంటనే సుదేవుడి దగ్గర ఈ దృఢవ్రతుడు అనేటువంటి యోగి అక్కడ దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. పార్వతి ఈ విధంగా జరిగింది అని చెప్పి పార్వతీదేవికి పరమశివుడు తృతీయో అధ్యాయంలో చెప్పబడిందన్నమాట. తృతీయో అధ్యాయ సమాప్త.